Preview, preview, preview.
భరతమాత ముద్దుబిడ్డ సుభాస్ చంద్రబోస్ స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు శ్రీకాకుళం జనవరి ఇరవై మూడు భారతీయులను బానిసలుగా చూసిన ఆంగ్లేయులను ఈ దేశం నుండి తరిమికొట్టే దిశగా అడుగులు వేసిన మహోన్నత శిఖరం నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, శాసఫు జోగినాయుడులు అన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు గురువారం శ్రీకాకుళంలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య సమరవీరులలో అగ్రగణ్యుడు, అలుపెరుగని పోరాటంతో ఓటమి ఎరుగని వ్యక్తిత్వంతో మాతృభూమి సేవకు తన జీవితాన్ని అంకితం చేసిన మహానేత నేతాజీ సుభాష్ అని కొనియాడారు. భారత ఆత్మగౌరవ ప్రతీక సుభాష్ చంద్రబోస్ అని అన్నారు.
జోహార్.
సుభాష్ చంద్రబోస్ కి జోహార్. ఆజాద్ హింద్ ఫౌజ్, ఆజాద్ హింద్ ఫౌజ్, ఆజాద్ హింద్ ఫౌజ్.
ఎక్కడైతే ఉద్యమం ఉంటుందో అటువంటి ఉద్యమం చేయాలనే ఉద్దేశంతో ఆయన పేరు పూర్తిగా తీసుకొని చేస్తున్నారు. మన మన ప్రభుత్వం కూడా, ప్రీతమ నాయకులు మోడీ గారు కూడా దేశమంతటా ఒక ఇటువంటి వీరుడు మన దేశంలో పుట్టినందుకు గొప్ప గౌరవంగా ఆలోచించి అది స్కూల్స్లో కూడా పిల్లలకు కూడా ఆ స్ఫూర్తి అనేది అందాలనే ఉద్దేశంతో స్కూల్లో పిల్లలకు కూడా పాఠ్యాంశంలో పెట్టడం అయింది. మరి అటువంటి యుద్ధవీరుడు మన దేశంలో పుట్టడం అనేది మన భారతదేశం తాలూకా ఇండిపెండెన్స్లో ఒక చాలా ఇంపార్టెంట్ మనిషిగా ఉండడం గమనీయం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఉద్యమంలో ఎంతోమంది మహనీయులు క్రియాశీలక పాత్ర పోషించి ఉద్యమంలో నడిపించి ఈ స్వాతంత్ర ఫలాలను మనకు అందించారు.
మహనీయ
అట్లాంటి మహనీయుల్లో ఆజాద్ హిందూ ఫౌజ్ వ్యవస్థాపకులు సుభాష్ చంద్రబోస్ అగ్రగణ్యని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈరోజు భారత ప్రభుత్వం కూడా పరాక్రమ దివాస్గా జరుపుకుంటుంది. ఇవాళ భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సుభాష్ చంద్రబోస్ గారితో వీర వీరోచిత గాథలు, దేశానికి ఆయన అందించిన సేవలు ప్రతి పాఠ్యాంశాల్లో, పాఠశాలలో కూడా ఒక ఒక సబ్జెక్టుగా పెట్టి భావితరాలు ఆయన ఎట్లా భావితరాలకు ఆయన ఎట్లా అందించిన స్ఫూర్తిని, ఆయన ఆశయాన్ని, ఆశయాల్ని అందిపుచ్చుకొని ముందుకు ఎట్లా వెళ్ళాలన్న దాని మీద కూడా సెమినార్లు, సభలు జరుగుతున్నాయి. ఏదేమైనా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ మందిరంలో సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు
అత్యంత
అత్యంత వైభవంగా స్నేహితుల మధ్య జరుపుకున్నాం. చంద్ర సుభాష్ చంద్రబోస్ ఈరోజు ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి ప్రపంచానికే ఒక మోడల్ అయ్యారు. ఆయన ఆశయం తగ్గట్టు ఈరోజు అనేక డిఫెన్స్ అకాడమీస్ కూడా ఆయన పేరుతో నడుస్తున్నాయి. భారతదేశ గమ్యాన్ని, దేశ పరిస్థితుల్ని ఆయన అర్థం చేసుకుని గాంధీజీ అడుగుజాడల్లో నడుస్తూ ఒక పక్క ఉద్యమం బాట పట్టి స్వాతంత్రోద్యమంలో ఆయన అందించిన సేవలు నిరుపమానమైనవని చెప్పి చెప్పొచ్చు. ఎప్పటికీ ఎప్పటికీ ఏనాటికి కూడా సుభాష్ చంద్రబోస్ గారు చేసిన సేవలు మర్చిపోలేని, మరువలేనివి. అట్లాంటి మహనీయుని తాలూకా జన్మదిన ఉత్సవాన్ని ఈరోజు వాకర్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఉండే స్టార్ వాకర్స్ క్లబ్ శ్రీకాకుళం మిత్రులంతా కూడా మనం గాంధీ భవనం జరుపుకున్నాం. ఈ కార్యక్రమం అనేక మంది పెద్దలు హాజరయ్యారు. వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
సార్ ఇలా చూడండి సార్, అందరూ ఇలా చూడండి ఫోటోకి.
నలభై తొమ్మిది సంవత్సరాలు ఆయన కూడా బతకడం పార్టీలో.
ఓకే.